హాయ్ అండి, అందరికీ నమస్తే. లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకునే జీరా రైస్ అలాగే దాల్ తడ్కా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇది రెస్టారెంట్లో మంచి ఫేమస్ అండి. ఇది చపాతీ, రోటీ, బటర్ నాన్ అలానే జీరా రైస్కి మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇది ఎంత ఈజీగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకోండి. వీటిని బాగా శుభ్రంగా కడిగి ఒక అరగంట వరకు నానబెట్టండి వాటర్ పోసి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అలానే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వీటిని బాగా హీట్ చేసుకున్నాక 10-15 జీడిపప్పుల్ని బాగా ఫ్రై చేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసి ఉంచుకోండి. అలానే ఇప్పుడు ఆ ఆయిల్లోనే 2 బిర్యానీ ఆకు అలానే ఇలాచి వేసుకుని ఒకటి 1.5 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసి ఇవి బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్లోంచి వాటర్ని అంతా కూడా డ్రైన్ చేసి వీటిని కడాయిలోకి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ జీరా రైస్లో మొత్తం ఫ్లేవర్ అంతా కూడా ఈ ఫ్రై చేసుకోవడంలోనే ఉందండి. ఈ రైస్ని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. 1 గ్లాస్ రైస్కి 1.75 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోండి. 1.5 వేసుకోండి, ఇంకొంచెం బాగా పలుగ్గా ఉంటుందండి. బాగా సాఫ్ట్గా మంచిగా రావాలంటే ఇలా మనం వేసుకోవాల్సిందే వాటర్ని. ఇలా నేను ముందుగానే వేరొక స్టవ్ పైన బాగా కాచుకుని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కదిపిన తర్వాత హైలో ఒక 5 మినిట్స్ ఉంచి మొత్తం అంతా కూడా కలిదిప్పుకోండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒక 50 to 60% వరకు ఈ హైలో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం మీడియం ఫ్లేమ్లోకి పెట్టి పైన మూత పెట్టి ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉంచుకున్న తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి 70% వరకు కుక్ అయి ఉంటుందండి. ఇప్పుడు సాంతం సిమ్లో పెట్టేసి పైన మూత పెట్టి ఒక 7 మినిట్స్ ఉంచుకుంటే కనుక మనకి రైస్ చాలా బాగా అసలు అంటుకోకుండా మంచిగా కుక్ అయి ఉంటుంది చూడండి. ఈ విధంగా గుమగుమలాడే జీరా రైస్ రెడీ అయిపోతుంది. ఇంతేనండి. బాగా సిమ్లో పెట్టుకుని మనం కుక్ చేసుకుంటే మంచిగా ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పైన కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకొని గార్నిష్ కోసం చాలా బాగుంటుంది. ఇంతే సింపుల్గా పిల్లలకి మార్నింగ్ మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా చేసి పెట్టవచ్చు. అలాగే ఎవరైనా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు చాలా ఈజీగా దీన్ని తయారు చేసి పెట్టేయవచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా దీన్ని ట్రై చేసేయండి. అలానే ఇప్పుడు దీనికి ఈ జీరా రైస్కి కాంబినేషన్గా మనం దాల్ తడ్కా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇవి రోటీస్కి బాగుంటుంది, జీరా రైస్కి, అట్లానే వామ్ రైస్కి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకుని బాగా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని 1కి 2 కప్పులు వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే 3 టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని 1 ఆనియన్ని చీలికల్లాగా చేసుకుని 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని పైన పసుపు కొత్తిమీరను కూడా యాడ్ చేసి పైన మూత పెట్టి స్టవ్ పైన ఉంచి ఒక 2-3 విజిల్స్ వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత దింపి ఒక పక్కన పెట్టుకుని పైన స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి పప్పు గుత్తితో మొత్తం అంతా కూడా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా నెక్స్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుని ఇదంతా మరొకసారి మెదుపుకోవాలి. ఇలా మెదిపిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ యాడ్ చేసుకుని ఇవన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, కాస్త మిరియాల పొడి, నెక్స్ట్ గరం మసాలా, పసుపుని యాడ్ చేసుకుని వీటన్నిటినీ కూడా ఆయిల్ పైకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ ఇంచు అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలానే ఒక 5-6 రెమ్మల వెల్లుల్లిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని మనం ముందుగా మెదిపి పెట్టుకున్న ఈ పప్పుని తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. అలానే అదే కుక్కర్లో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి మనం పప్పుకి సరిపడంత వాటర్ని యాడ్ చేసుకుని పలచదనాన్ని బట్టి వేసుకోవాలండి. అలా చూసుకుని యాడ్ చేసుకుని మొత్తం కలుపుకుని పైన మూత పెట్టి ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత మరొకసారి కదుపుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా గుమగుమలాడుతూ దాల్ తడ్కా రెడీ అయిపోయినట్టే. ఇది జీరా రైస్లో వేసుకుని తింటే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసేయండి. మనం రెగ్యులర్గా చేసుకునే పప్పు కన్నా ఈ దాల్ తడ్కా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రహస్యం అంతా కూడా మనం ఆ తాలింపు వేసే మసాలాలోనే ఉంటుందండి. అది చూసి జాగ్రత్తగా ట్రై చేసేయండి.